మన థర్టీన్ ఇయర్స్ చదివారు, తర్వాత ఇంకా ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ తర్వాత ఎందుకు చదువుతున్నారు మీరు? క్వశ్చన్ వేసుకోండి మీరు అందరు. ఎందుకు అడుగుతున్నాను క్వశ్చన్ అంటే, మనము ఏదైనా చే- మనం పని ఏదైనా చేస్తున్నామంటే ఆ పని ఎందుకు చేస్తున్నాం అనేది ఒకటి తెలిసింది అనుకో, దాని తగ్గట్టు మనం ప్రిపరేషన్ చేస్తాం, లేకపోతే ప్రిపరేషన్ చేస్తాం. ఫస్ట్ మనం అనుకుంటాం అనుకో, ఇప్పుడు కొద్ది ఇంట్రడక్షన్ ఎడ్యుకేషన్ మీద వేసేసి తర్వాత టెన్త్ తర్వాత ఎలాంటి కోర్సెస్ ఉన్నాయో చూద్దాం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం ఎందుకు చదవాలి? ఇప్పుడు సపోజ్ లేకపోతే రాదు, అర్థమవుతుందా? ఎంబీబీఎస్ సీట్ రాదు మనకి. ఎంబీబీఎస్ సీట్ వచ్చినా కానీ మళ్ళీ దాని దగ్గర ఎట్లా ప్రిపేర్ చేయాలి? మనకు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ నీట్లో వచ్చిన తర్వాత మళ్ళీ కార్డియాలజిస్ట్ కావాలంటే మనం ఏం చేయాలి? మళ్ళీ పీజీ రాయాలి. పీజీ రా పీజీ తర్వాత మళ్ళీ సూపర్ స్పెషలైజేషన్ సూపర్ స్పెషలైజేషన్ చేయాలి. అప్పుడు కార్డియాలజిస్ట్ ఒక డాక్టర్, సూపర్ స్పెషలైజ్ డాక్టర్ అవుతారు. అర్థమవుతుందా? అది ఇదంతా గోల్ పెట్టుకుంటేనే అప్పుడు మనం సక్సెస్, లేకపోతే కాదు. అందుకనే మీకు ఏం చెప్తున్నాను, మినిమం ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతారు కదా, five to seven years goal పెట్టుకోవాలి. ఆ గోల్ మీద మీకు చెప్తాను. వన్ టూ అవర్స్ క్లాస్ చెప్తాను. వీలుని బట్టి మేడం పర్మిషన్ ఇస్తే వీలుని బట్టి జనవరి వరకు చెప్తాను. జనవరి తర్వాత మీకు ప్రిపరేషన్ ఎక్కువ ఉంటుంది. అట్లా నేను ఇరవై నుంచి ముప్పై స్కూల్స్ కవర్ చేయాలి ఒక స్కూల్లో. అట్లా మేడం పర్మిషన్ ఇస్తే వీలుని బట్టి మీరు వింటే మంచి జాగ్రత్తగా వింటే చెప్తాను. ఓకే, మంచిది.